నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు MAHINDRA XUV 500 W6 variant అయితే తీసుకొచ్చానండి. కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కొంచెం రీడింగ్ అయితే ఎక్కువ తిరిగింది. వెల్ మెయింటైన్ కండిషన్లో అయితే ఉందండి కార్ అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మా MAHINDRA XUV 500 W6 variant అండి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. First owner vehicle. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. కస్టమర్ అయితే చాలా అంటే చాలా నీట్గా వాడాడు. అందుకే ఈ కార్ అయితే నేనైతే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడదామని అయితే చూపెడుతున్నాను. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బండికి ఎటువంటి డ్యామేజ్ కానీ, ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటిది ఏమీ లేదండి. టోటల్ క్లియర్గా ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 1,18,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా every 1 kilometre showroom track ఉందండి. అంటే లాస్ట్ సర్వీస్ వచ్చేసి ఇది 1,09,000 కిలోమీటర్లకి అయితే సర్వీస్ అయితే ఉందండి. ప్రతి ఒక్క సర్వీస్ కూడా కస్టమర్ షోరూంలోనే చేయించుకున్నాడు. బండి ఇంటీరియర్ చూపిస్తే మీరే ఆశ్చర్యపోతారండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ కలర్ వెహికల్ అండి. W6 2015 model, first owner vehicle అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత కూడా చెప్తాను చూడండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. సో అందుకే మీకు చూపెడదామని అయితే వీడియో అయితే చేస్తున్నాను. బ్లాక్ కలర్ వెహికల్ అండి. XUV 500 చాలా మంది నన్ను అయితే అడుగుతున్నారు. కాకపోతే మంచి క్వాలిటీ లేవని అయితే నేనైతే పెట్టట్లేదు. సో ఇది కొంచెం రీడింగ్ ఎక్కువ ఉన్నా సరే వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒక చిన్న డెంట్ ఉందండి ఇక్కడ కనిపించినట్టు. ఇక్కడ టైర్ కండిషన్ చూసుకోవచ్చండి. 60 to 70% అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఈ బండికి మీరు టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చావి చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే వాడాడు కస్టమర్ అయితే. కంపెనీ స్టిక్కర్స్ కూడా పోలేదు, చూసుకోవచ్చు. చాసిస్ నెంబర్తో పాటే పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీసుకొని. ఇంటీరియర్ కూడా చూడండి ఒకసారి, మీకు ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందంటే ఒక్కొక్కటి మీకు క్లోజప్లో నుంచి చూపిస్తాను నేను. బాగుంది కాబట్టి నేనైతే వీడియో చేస్తున్నాను అండి. బాగాలేకపోతే అసలు దాని జోలికి కూడా పోను. 1,18,000 కిలోమీటర్ తిరిగింది. 1,09,000 లాస్ట్ సర్వీస్ ఉందండి. చూసుకోవచ్చు. ఆడియో కంట్రోల్స్ కూడా, driver side co driver side 2 air bags అయితే వస్తాయి. చూడండి ఒకసారి ఎంత నీట్గా కస్టమర్ వాడారన్నది. ఇంటీరియర్లో చాలా అంటే చాలా నీట్గా అయితే వాడారు కస్టమర్ అయితే. సో బండి అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమే మీకు చూపిద్దామని అయితే నేనైతే వీడియో చేస్తున్నాను.
ప్రైస్ కూడా మంచి బెస్ట్ ప్రైస్కి ఇప్పిస్తా అండి ఇది. ఒకసారి చూడండి, నేను లాస్ట్లో దీని ప్రైస్ కూడా చెప్తాను ఎంత అన్నది. పోయా కూడా చూసుకోవచ్చండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినల్గా అయితే ఉందండి. ఏసీ కూడా ఎటువంటి కంప్లైంట్ లేదు, చిల్డ్ ఏసీ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇంజన్ పొజిషన్ కూడా నేను అంత క్లియర్గా చూపిస్తాను. నేను మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే బండి నాకు చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో చేద్దామని అయితే చేస్తున్నాను. బాగా అడుగుల భయ్య చూడొచ్చండి. లాక్స్ కూడా ఎక్కడ ఎటువంటి రస్టింగ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. మీకు ఒక్కటైతే చూపిస్తున్నాను, మిగతా అన్నీ కూడా ఇట్లానే ఉన్నాయి క్లియర్గా. చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్ లేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న అప్రాన్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. మీకు ఒక్కసారి ప్యాడ్ కూడా తీర్చి పెడతాను నీకు. చూసుకోండి ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందంటే, ఇది ఇంకా డస్ట్ తోటి ఉంది, మట్టితోటి క్లీన్ చేయించలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. దాల భయ్య బస్కు బాద్ మీద దాని సైడ్ రా, ఉదర్ ఉదర్ కరు ఉదర్ ఇదరా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV 500 W6 variant అండి, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 1,18,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ వెహికల్. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది.
సో బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆ క్యాప్ అక్కడ పెడితే ఆ కార్ అతను పక్క నుంచి పోనిచ్చాడు, ఏం పర్వాలేదు. ఓకే సార్, వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ కండిషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది, అందుకోసం మేము ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. ఏదో ఒక బండి అయితే తీసుకొచ్చి వీడియో చేయాలని అయితే నేను ఎప్పుడు కూడా చేయనండి. వెహికల్ అయితే బాగుంది కాబట్టి మీ ముందుకైతే తీసుకొచ్చాను. 5,60,000 రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది అయితే చెప్తాను. Okay sir, thank you. Black colour vehicle అండి. ఈ బండికి ఒక బంపర్స్ తప్ప ఇంకా ఏ పీస్ కూడా పెయింట్ లేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఎప్పుడైనా మనం కొంచెం రీడింగ్ ఎక్కువ ఉన్నా సరే కంటిన్యూ రికార్డు ఉండి క్లియర్గా ఉంటే మాత్రం హ్యాపీగా బండి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఈ బండి అలాగే ఉంది, అందుకోసమే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. ఇంటీరియర్లో కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే వాడారు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. Black colour vehicle, 2015 W6, first owner vehicle అండి. 1,18,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఒరిజినల్. మీరు కావాలంటే బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 5,60,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి అని చెప్తాను. Okay sir, thank you.